ఆదాల పిఆర్ఓ రేవూరి వెంకటస్వామి ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి తనను నలభై లక్షలు చెల్లించమని చిత్రహింసలకు గురి చేస్తూ అక్రమ కేసులు సృష్టించడాన్ని ఆరోపించారు. ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డిని తిట్టడానికి యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసి నోట్లపై సంతకాలు తీసుకున్నాడని చెప్పారు. వైసీపీ నేతలకు ఈ పరిస్థితిపై హితవు పలికారు.
కొన్ని సంవత్సరాలుగా నెల్లూరు మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఆయన కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నాను. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన పనల్లా చేశాను. నేను దళిత వర్గానికి చెందిన వ్యక్తిని, కానీ ప్రభాకర్ రెడ్డి గారు నమ్మిన నాయకుల్ని నమ్మే పరిస్థితి ఉండదు. ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక నయవంచకుడు, ఆదాల ప్రభాకర్ రెడ్డి ఒక మోసగాడు. ఆదాల ప్రభాకర్ కోసం పనిచేసిన పనిచేసి నా సర్వస్వం ధారపోస్తే ఈరోజు నా మీద కేసులు పెట్టిస్తని బెదిరిస్తున్నాడు. నన్ను దొంగ దొంగ, అందరినీ దోచుకుంటున్నామని, మోసం చేస్తున్నామని వ్యాఖ్యానించడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే నేను నా కుటుంబాన్ని అంతటినీ కూడా కేవలం ఆయన దగ్గర ఆయన ఉన్న విశ్వాసం పనిచేసినందుకు ఈరోజు నా మీద కేసులు పెడతానని ఒక దొంగగా నేను ముద్ర వేసి భయపెడుతున్నాడు. ఈ క్రమంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి సన్నిహితురాలైన ఇరవై నాలుగో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కల్లూరు లక్ష్మీరెడ్డితో కలిసి ఆగ్రహించి మా మీద తప్పుడు కేసు పెట్టాలని లక్ష్మీరెడ్డి గారిని చెప్పగా ఆమె బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ మా పైన అక్రమంగా తప్పుడు కేసును బనాయించింది. అంటే కొన్ని సంవత్సరాలుగా నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం నేను కష్టపడి పనిచేస్తుంటే నాకే ఈ పరిస్థితి అయితే ఇంకా ఆదాల ప్రభాకర్ దగ్గర పనిచేసే ఏ నాయకుడికైనా ఈ ఎలా ఎలా ఉంటుంది? అందుకే ఆయన దగ్గర ఏ నాయకుడు కూడా నిలవడు, నిలవడు కూడా.